నూజివీడు జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు జనసేన పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పార్టీ 4 మండలాలు కార్యవర్గ సభ్యులు అందరూ పాల్గొని అట్టహాసంగా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, నూజివీడు నియోజకవర్గం ఫైర్ బ్రాండ్ మరీదు శివరామకృష్ణ నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా జనసేన పార్టీ తరపున ఎటువంటి పోరాటాలు చేయడానికి అయినా నేను సిద్ధం, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజల సమస్యలపై పోరాటానికి తాను సిద్ధమని అన్నారు. మండలాలు లో ఏ సమస్య ఉన్నా నాకు చెప్పండి, ప్రభుత్వం మెడలు వంచి సమస్యల పరిష్కారంకు ముందు ఉంటానని, తను షో చేసే నాయకుడిని కాదు అని, సమస్యలు అంటే సరిపోయే రకం కాదు అని అన్నారు. ఆ తర్వాత అందరి సమక్షంలో కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూజివీడు మండల అధ్యక్షులు ఎర్రంశెట్టి రాము, మండల కార్యదర్శులు చెరుకుపల్లి కిషోర్ గారు, షేక్ నాగూర్ గారు, టౌన్ నాయకులు బండారాజు గారు, ముమ్మలనేని సునీల్ కుమార్, తాళం చెన్న గారు, బాజీ గారు, గోపి గారు, అన్వర్ గారు, షేక్ షబ్బీర్ గారు, నామాల జగదీష్ గారు, ముసునూరు మండల కార్యదర్శి మల్లికార్జున్ గారు, వీర మహిళలు రామశెట్టి తేజస్విని గారు, రంగు ధనలక్ష్మి గారు, చంద్ర గారు, రవిశెట్టి రావిచర్ల గ్రామ జన సైనికులు కొన్నంగుంట రాంబాబు గారు, తోట అంజిబాబు గారు, తోట బలరాం గారు, కస్తూరి అశోక్ గారు, శ్రీకాంత్ గారు, బాలాజీ గారు, అభి గారు, పలువురు జన సైనికులు పాల్గొన్నారు.